Hi, welcome to our channel. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయగలరు. నిన్న ఎపిసోడ్లో చూసుకున్నట్టయితే తనూజ కోసం హరిత గారు, పవన్ సాయి గారు రావడం జరిగింది. తెలుసు కదా, వాళ్ళ ముగ్గురు మనకి ముద్దమందారం సీరియల్లో ఫేమస్ యాక్టర్స్, బాగా క్లోజ్ కూడా. హరిత గారిని తనూజ అమ్మ అమ్మ అంటూ పిలుస్తూ ఉంటుంది. తనూజ గురించి తెలిసిందే కదా, ఎవరికైనా క్లోజ్ అయితే అలాగే వరుస పెట్టి పిలవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి హరిత గారు అయితే మాత్రం ఏమన్నా చెప్పారా, అసలు చాలా బాగా బూస్ట్ ఇచ్చారు తనూజకి. కాసే చెట్టుకే కదా రాళ్ల దెబ్బలు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, అస్సలు బాధపడద్దు, నువ్వు పై స్థాయిలో ఉన్నావు కాబట్టే నీకు ఇలా జరుగుతుంది, అది గుర్తుంచుకో అని చెప్పడం జరిగింది. నువ్వు ఏడవద్దు, ఎమోషనల్ అవ్వద్దు అని చెప్పేసి నేను నాన్నగారితో పుట్టిస్వామి గారితో మాట్లాడాను అనగా, మీరు మాట్లాడారా అమ్మ అంటూ తనూజ అడిగింది. ఇద్దరం మాట్లాడామంటూ పవన్ సాయి కూడా సమాధానం చెప్పాడు. ఇక హరిత గారు అయితే ఆవిడ కూడా తనూజని చూసి కన్నీళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళ బాండింగ్ ఎంత స్వీట్గా ఉందంటే, అయిన వాళ్ళు కూడా అంత అభిమానంగా లేని ఈ రోజుల్లో తను అమ్మ అన్న పిలుపుకి ఆమె కట్టుబడి ఒకరు చూసి ఒకరు ఎమోషనల్ అవ్వడం నిజంగా చాలా చాలా స్వీట్ అనిపించింది నాకు కూడా. ఇక ఫైనల్గా పవన్ సాయి అయితే ఒక పిక్ తీయండి అందులోంచి అని చెప్పారు నాగార్జున గారు. పిక్ తీసినప్పుడు అర్జున్ రెడ్డి పిక్ వచ్చింది. డైలాగ్ వచ్చేసి అది నా పిల్లరా అని చెప్పడం జరిగింది. దాని గురించి సోషల్ మీడియాలో కూడా చాలా రకాలుగా వార్తలు వచ్చాయి. అవి ఎంతవరకు నిజం అనేది చిన్న క్లారిటీ వచ్చింది నాకు కూడా, ఎంతవరకు నిజం అనేది. రీతు కూడా నాగార్జున గారు అడిగారు, చిన్న ప్రాణం ఉంది బయట, చిన్న ప్రాణం ఉంది అంటుంది కదా అని నాగార్జున గారు అడగగా రీతు చెప్తుంది, ఆవిడ అనుకునే చిన్న ప్రాణాలు రెండు ఇక్కడే ఉన్నాయి ఇప్పుడు అని చెప్పడం జరిగింది. ఎక్కడ మనకు ఒక హింట్ తప్పకుండా ఇవ్వకనే ఇచ్చింది రీతు కూడా. ఇక అది మనకైతే మన రివ్యూస్కి అయితే సంబంధం లేని విషయం. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకొక విషయం చెప్పాలని హరితమ్మ అయితే ముద్దమందారాలు చెవిలో పెడుతున్నారు అన్నారు కొంతమంది. ఆ ముద్దమందారాలు మాలగా చేసి దేవుడికి సమర్పిస్తాము, అంత విలువైనవి ముద్దమందారాలు, కాబట్టి ఎవరి మాటలకి విలువ ఇవ్వద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వే కాబోయే లేడీ విన్నారంటూ ఆవిడ చెప్పిన మాటలు చాలా చాలా అర్థవంతంగా ఉన్నాయి. తనూజకి చాలా బాగా బూస్ట్ అయితే ఇచ్చాయని నేను అనుకుంటున్నాను.